నమస్తే వెల్కమ్ న్యూస్ జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో రానున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ మాధవీలత ఎస్పీ జగదీష్ జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ అన్నారు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఓటరు అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోవడం మనందరి బాధ్యత అని వారు తెలిపారు డీలక్ సెంటర్ వద్ద కలెక్టర్ మాధవి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు అక్కడి నుంచి కోటిపల్లి బస్టాండ్ రైల్వే స్టేషన్ బాలాజీపేట మీదుగా పేటార్ట్ పక్కన ఉన్న గ్రౌండ్ వద్దకు ర్యాలీ చేరుకుంది అక్కడ ఓటు వినియోగంకు సంబంధించి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలాలతో పాటు అర్బన్ లో వార్డులకు చెందిన అన్ని శాఖల ఉద్యోగులు అధికారులు పాల్గొన్నారు

लास्ट लेज कहता जब दे करंदो और देख रहे रोज జరిగింది సో మీరందరూ చూస్తూ ఉంటారు ఆల్రెడీ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్ తరపు నుంచి జిల్లాల అన్ని ఎక్కడెక్కడ వల్నరబుల్ పాకెట్స్ అని ఉన్నాయి ఎక్కడ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఎక్కడ ప్రీవియస్ ఇన్సిడెంట్స్ జరిగి ఉన్నాయి సో అన్ని ఏరియాస్ కవర్ చేస్తూ పోలీస్ ఫ్లాగ్ మార్చెస్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది సో దట్ పబ్లిక్ లో ఎటువంటి భయం లేకుండా వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి ఓటింగ్ చెప్తాననే ఉద్దేశంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా పోస్ట్ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి డబ్బు కానీ మద్యం కానీ అది కి అవకాశం లేకుండా గా సీజర్స్ కూడా చేయడం జరుగుతుంది సో మా రిక్వెస్ట్ ఒకటే సో పబ్లిక్ అందరూ కూడా ఏ ఎటువంటి భయం లేకుండా అందరూ కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున విత్ గుడ్ పర్సంటేజ్ లాస్ట్ టైం మన గౌరవ జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి తోటి అధికారులు అలాగే ముఖ్యంగా ఈరోజు బైక్ ర్యాలీలో పాల్గొని వాటర్లని చైతన్యపరుస్తాకి ఉత్తేజపరుస్తాకి ఇక్కడికి వచ్చినటువంటి బూత్ లెవెల్ అధికారులు బ్యాగ్స్ అధికారులు ఇతర రెవెన్యూ అండ్ సివిల్ సప్లైస్ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్గ నమస్కారాలు ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా నమస్కారాలు మనకి ఎలక్షన్ పదమూడు మేన ఫిక్స్ చేయడం జరిగింది గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన తేదీల ప్రకారంగా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము అయితే ఎంతో కష్టపడి ఎన్నో ఏర్పాట్లు చేసినా కొంతమంది ఓటర్లు ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఉన్న వాటర్స్ దాన్ని ప్రాపర్గా వినియోగించుకోలేకపోతూ ఉన్నారు ఓటర్లు చైతన్యం తీసుకురావడం చాలా ఇంపార్టెంట్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చూసుకుంటే మాకు లాస్ట్ టైం ఎలక్షన్స్లో జనరల్ ఎలక్షన్స్లో కేవలం డెబ్బై మూడు శాతం మాత్రమే ఓటింగ్ శాతం నమోదైంది అయితే జిల్లాలో డెబ్బై ఆరు శాతం నమోదైంది అర్బన్ ఏరియా పార్క్లో మాకు నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఈ అర్బన్ ఏరియా పార్క్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ బైక్ ర్యాలీ చేస్తూ ఉన్నాము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్లు అందరూ కూడా ఎన్నికల్ని ఉపయోగించుకొని వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి అలాగే ఖచ్చితంగా ఆ రోజు ఒక సెలవు దినంగా పరిగణించకుండా ఆ రోజు వాళ్ళ యొక్క బాధ్యత కలిగినటువంటి తేదీగా వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు ఓటు వినియోగించుకోవాలనేది వాళ్ళకి తెలియచేయడం కోసం ఈ స్వీప్ యాక్టివిటీ చేస్తున్నాము గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సో ఈ దీన్ని అందరూ కూడా విజయవంతం చేయాల్సిందో కోరుతూ తరుపరి మన గౌరవ ఎస్పీ గారిని వారు సందేశం వాల్సిందో కోరుతున్నాం ఎలక్షన్స్ ఏదైతే ప్రతి ఐదు సంవత్సరాలకి మనం ఎలక్షన్స్ జరుపుకుంటామో ఈసారి జనరల్ ఎలక్షన్స్ ఇరవై ఇరవై నాలుగుకి కి సంబంధించి మే పదమూడున ఎలక్షన్ అంటే పోల్డేగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు మనకి నిర్ధారించారు అయితే మనం చూస్తాము ఓటర్ లిస్ట్ లో గత సంవత్సరం నుంచి మనం స్పెషల్ గా చూస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఓటు నమోదు కార్యక్రమం అవగాహన సదస్సులు అనేది పెట్టుకోవడం జరిగింది అందరినీ కూడా ఓటర్గా నమోదు చేసుకోవడానికి అన్ని చర్యలు తీసుకున్నాము మన జిల్లాలో ఇప్పటి వరకు పదహారు లక్షల యాభై వేల మంది ఓటర్లుగా ఉన్నారు అయితే రాజమండ్రి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఇందులో మనం గత సంవత్సరం గత ఎలక్షన్స్ లో ఉన్న పోలింగ్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా రూరల్లో అధిక శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదు అవుతుంది అర్బన్ లో తక్కువ నమోదు అవుతుంది అంటే మనకి పోల్డే రోజు హాలిడే ప్రాక్టీస్తారు ప్రతి ఒక్కరికి కూడా లేబర్ హోల్డే ఉంటుంది గవర్నమెంట్ ఆఫీసెస్ హోల్డే ఉంటుంది ప్రైవేట్ హోల్డేస్ ఉంటుంది అందరికీ హోల్డే ఇస్తారు అంటే హాలిడే ఎందుకు ఇస్తారంటే వారి పోలింగ్ బూత్కి వెళ్ళి వారి ఓటు హక్కు వినియోగించుకోవాలనేది హాలిడే ఇస్తారు కానీ ముఖ్యంగా అర్బన్ ఏరియాస్ లో ఎలా అంటే ఆ రోజు హాలిడే ఇచ్చారు ప్రశాంతంగా ఇంట్లో ఉంటాము బయటకి ఎందుకు వెళ్ళాలి అనేది అందరూ భావన ఉంటుంది అందుకనే మనకు ఓటింగ్ పర్సెంటేజ్ కూడా తగ్గుతూ ఉంది హోటల్ కి కూడా వారి ఇంటి దగ్గర ఉన్న రెండు కిలోమీటర్ల పరిధిలోనే పోలింగ్ స్టేషన్ ని మనం పెట్టుకుంటూ అక్కడ అన్ని సదుపాయాలను కల్పిస్తూ